Virat News కి స్వాగతం. నార్సింగ్ మున్సిపాలిటీలోని భగ్గుమంటున్న కౌన్సిలర్ తీరు, ఒకరిపై ఒకరు పరస్పరం విమర్శలు. బీఆర్ఎస్ పార్టీలోని ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేదని, అందుకని కాంగ్రెస్ పార్టీలో చేరానని శివారెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను పేదలకు అందించేందుకు నిస్వార్థంగా పనిచేస్తానని అన్నారు. నాపై ఆరోపణలు చేస్తున్న నార్సింగ్ మున్సిపల్ వైస్ చైర్మన్ వెంకటేష్ యాదవ్ ఏమైనా ఆధారాలు ఉంటే నిరూపించాలని, కానీ ఆరోపణలు చేయటం తగదని హెచ్చరించారు. బిల్డర్ల వద్దకు వెళ్లి అక్రమ వసూళ్లకు పాల్పడేవాడినే అయితే 2 కోట్ల నిధులతో ప్రభుత్వ పాఠశాలను ఎందుకు కట్టిస్తారని శివారెడ్డి అన్నారు. బిల్డర్లతోనే ప్రభుత్వ పాఠశాల నిర్మించడం జరిగిందన్నారు. 25 కోట్లు విలువ చేసే 1600 గజాల స్థలం కబ్జా చేసింది నువ్వు కాదా అని అన్నారు. మీ బంధువు పేరిట రిజిస్ట్రేషన్ చేయించలేదా, అది నిజం కాదా అని ప్రశ్నించారు. దానికి సంబంధించిన పత్రాలు తన దగ్గర ఉన్నాయని, త్వరలోనే అన్నింటినీ బయట పెడతానని శివారెడ్డి వెల్లడించారు. వైస్ చైర్మన్ హోదాలో వెంకటేష్ యాదవ్ మున్సిపాలిటీని అడ్డంగా దోచుకున్నారని విమర్శలు చేశారు. బట్ట కాల్చి మీద వేసే రకం వెంకటేష్ యాదవ్ తీరు ఉందని అన్నారు. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక తర్వాత వెంకటేష్ బాగోతం అన్నీ ఒక్కొక్కటిగా బహిర్గతం చేస్తానని చెప్పారు.
వైస్ చైర్మన్గా చేసే ఆరోపణలన్నీ తప్పు ఆరోపణలు, బట్టకాల్చి మీదే చేసే ప్రయత్నం చేస్తున్నాడు అతను. కానీ ఏదున్నా అని అల్టిమేట్గా నా ప్రజల కోసం, నా వార్డు ఓటేసి గెలిపించిన ప్రజల కోసం ఏ పార్టీ అనేది కాదు, నాకు వాళ్ళకి లబ్ధి చేకూర్చాలి, ఏదో విధంగా లబ్ధి చేకూర్చాలి నేను. అంటే నాకు గత ప్రభుత్వంలో లబ్ధి చేకూర్చలేకపోయినా కాబట్టి ఈ ప్రభుత్వంలో నా వచ్చి నేను మా ఓటేసిన పబ్లిక్ నేను మంచి చేయాలి, వాళ్ళకి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశం మీద తప్పిస్తే నాకు వేరే దురుద్దేశం ఎక్కడ కూడా లేదు. పార్టీ మారడానికి అది ఒక్కటే. పైసల వ్యవహారం అనేది నథింగ్ నా దగ్గర, అది అవసరం కూడా లేదు నాకు, ఆ సిస్టమ్ కూడా అవసరం లేదు నాకు. నాకు ఓన్లీ అల్టిమేట్ పబ్లికే, అంతకు మించి వేరే లేదు. సిస్టమ్ ఖరాబ్, అది సిస్టమ్ ఖరాబ్ అది.
మీ ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకే ఇచ్చారు కదా.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తే సదరన్ సర్టిఫికేట్ రాదన్న.
అవి కాదు, డబల్ బెడ్రూమ్ల సంగతి మాట్లాడుతూ పెన్షన్ల గురించి.
డబల్ బెడ్రూమ్ల సంగతి కూడా మేము 20% 30% మాకు లోకల్గా ఇస్తామని చెప్పారు. ఒక్క సింగిల్ డబల్ బెడ్రూమ్ రాలేదు. నార్సింగ్ మున్సిపాలిటీలో ఏ కౌన్సిలర్ రాలేదు. ఇంకా vice chairman, even vice chairman కూడా రాలేదు. దళిత బంధు ఇస్తామన్నారు, దళిత బంధు అప్లికేషన్ తీసుకున్నారు, ఒక్క దళిత బంధు రాలేదు. ఇప్పుడు పబ్లిక్ కూడా ఏం ముఖం చెప్పి పెట్టుకుంటాం మేము? రేషన్ కార్డు రాలేవు. అంతెందుకు, రేషన్ కార్డులకు అయితే ఎన్ని అప్లికేషన్లు పెట్టి పెట్టి వ్యాసొచ్చిపోయింది మాకైతే. రోజు ఇంటికాడ వచ్చి మాకు రేషన్ కార్డు రాలేదు, మాకు పెన్షన్ రాలేదు.
అది ప్రభుత్వ పాలసీ, అది ప్రభుత్వ పాలసీ, దానికి రాలేదు.
మేము ఇంకా మాకు ప్రాబ్లమ్స్ అయినాయి, మాకు ప్రాబ్లమ్స్ అయినాయి కాబట్టి ఈ గవర్నమెంట్లో వాళ్ళకి న్యాయం చేద్దాం, మాకు ఓటేసి గెలిపించింది మాకు న్యాయం చేద్దాం అనే ఉద్దేశంతో పోయినాం.
మీరు రాష్ట్రమంతా
అది తప్ప
మీరు ఇదే మెయిన్ కాన్సెప్ట్ అనుకుంటారా?
మెయిన్ కాన్సెప్ట్ ఇది నాది, 100% మెయిన్ కాన్సెప్ట్ ఇది నాది. నా వార్డులో మాత్రం టోటల్గా గరీబులు ఉంటారే, 90% గరీబులు ఉంటారు, 90% అంతా వీకర్ సెక్షన్ ఉంటుంది, రాజీవ్ గృహకల్ప ఉంటుంది, ఒడ్డర బస్సు ఉంటుంది, ఏ ఉన్నా అంతా అన్ని బస్తీలలో కూడా అంతా గరీబులే.